మనస్సాక్షి మానవ ఆత్మలో ఒక ఉపభాగము. క్రైస్తవులలో నూతన జన్మకు పూర్వం మనస్సాక్షి మృతమైన స్థితిలో అచేతనంగా ఉంటుంది. నూతన జన్మ తరువాత మనస్సాక్షి పరిశుద్ధాత్మ చేత జీవంలోనికి వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడి సత్యమునకు సాక్షిగా ఆధ్యాత్మిక లేదా నైతిక దిక్సూచిగా పనిచేస్తుంది. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన వివిధ మనస్సాక్షులు. 1. నిర్దోషమైన మనస్సాక్షి. అపోస్తల కార్యములు 24:16. దేవుని ఎడల మనుషుల ఎడల నిర్దోషమైన మనస్సాక్షిని కలిగి ఉంటున్నాను అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు. అలాగే మనము కూడా అటు దేవుని ఎడల ఇటు మానవుల ఎడల మన మనస్సాక్షి దోషారోపణ చేయని విధంగా జీవించాలి. దీనినే 1 తిమోతి 1:5 మంచి మనస్సాక్షిగా చెప్పటం జరిగింది. 2. కల్మషమైన మనస్సాక్షి. హెబ్రీ 10:22. క్రైస్తవులము అంటే పాపము చేయని వారము అని కాదు. ఏదో ఒక సమయంలో పాపములో పడిపోయే ప్రమాదం ఉంటుంది. అయితే ఆ పాపములను ప్రభు రక్తములో కడుగు కొననంత వరకు, మన పాపములు క్షమించబడనంత వరకు మనకు ఉండు మనస్సాక్షిని కల్మషమైన మనస్సాక్షి అంటారు. 3. పవిత్రమైన మనస్సాక్షి. 1 తిమోతి 3:9. పవిత్రమైన మనస్సాక్షి అంటే పాపములో పడిపోయిన మనము పశ్చాత్తాపంతో దేవునిని వేడుకొని పాపములు క్షమించబడిన అనుభవము తరువాత ఉండే మనస్సాక్షి, లేదా ప్రభు రక్తములో పవిత్రపరచబడిన అనుభవం కల మనస్సాక్షి. 4. బలహీన మనస్సాక్షి. 1 కొరింథీ 8:7. బలహీన మనస్సాక్షి అంటే దేవుని వాక్యములో దైవ జ్ఞాన విషయంలో సరైన శిక్షణ అనుభవం లేక మంచి చెడులను సరైన విధంగా విచక్షణ చేయలేని మనస్సాక్షి. ఈ బలహీన మనస్సాక్షి కలిగిన వారు సులువుగా అపరాధ భావంలో పడిపోతారు. ఇలాంటి వారికి దేవుని వాక్యంలో శిక్షణ అవసరం, లోతైన గ్రహింపు అవసరం. 5. వాత వేయబడిన మనస్సాక్షి. 1 తిమోతి 4:3. దీనినే కాలిన లేదా ఇనుముతో వాత పెట్టబడిన మనస్సాక్షిగా చెప్పడం జరుగుతుంది. క్రైస్తవులు పదే పదే పాపములు చేస్తూ పాపము అలవాటుగా మారిన వారికి మనస్సాక్షిలో ఇక అపరాధ భావము, పశ్చాత్తాప అనుభవం ఉండదు. దీనినే కోల్పోయిన మనస్సాక్షిగా చెప్పవచ్చు. వీరు యథేచ్ఛగా పాపాలు చేస్తూ ఉంటారు. గమనించవలసినది ఏమిటంటే మనస్సాక్షిని మనము సొంతంగా శుద్ధి చేసుకోలేము. దేవుడే శుద్ధి చేయాలి. మనము విధేయత చూపాలి. God bless you. Thank you.